మీరు హిందూ మతాన్ని నమ్ముతారా హిందూ దేవులను హిందూ మతాన్ని నమ్ముతారా ఇప్పుడు నమ్మడం అనే విషయానికి వస్తే నేను సే ఎస్ఆర్ నమ్ముతారా లేదా ఫస్ట్ ఆన్సర్ చెప్పిన తర్వాత మీకు వివరణ ఇచ్చే టైం ఇస్తే మీరు వివరణ ఇవ్వండి ఇదే క్రాంతి గారు మొత్తం ఉన్నటువంటి సమాజంలో నో దగ్గరే మొత్తం అంతా పులి నేను ఏమంటున్నా మీరు చెప్పండి నేను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పిన తర్వాత మీ సమాధానం ఎందుకు అది అన్నది కూడా చెప్పండి మీకు ఆ సమయం నేను ఇస్తా ఇస్తారు ఖచ్చితంగా నా వివరణ ఏమిటంటే ఖచ్చితంగా ఇస్తారు మీరు కానీ మనం చెప్పే లోపే సమాజం నో అన్న దగ్గర ఎస్ అన్న దగ్గర ఆగిపోతుంది నేను అదే చెప్తున్నాను మీకు నాకు ఈ భూమి అందరికీ ఒకే ఒక్క దేవుడు ఉన్నాడు ఆయన నజరేయుడైన యేసుగా నేను గుర్తించాను పరిశోధనలోను ప్రార్థనలోను వ్యక్తిగత అనుభవంలోను నేను అనుభవించాను ఒక్కడే దేవుడు నేను ఆయన్ని నమ్ముతున్నాను మరి హైందవ్యం పట్ల మీకున్న అభిప్రాయం ఏమిటని మీరు నన్ను అడిగితే నేనేమంటానంటే హైందవ్యం పట్ల నాకున్న అభిప్రాయం ఏమిటంటే సత్యాన్ని వెతకడానికి ప్రయాస చేసింది హైందవ్యం అందుకే అసతోమ సద్గమయ్య బృధారణ్య ఉపనిషత్తులో యాజ్ఞవల్క మహర్షి చేసిన ప్రార్థన స్కూల్స్ లో కాలేజెస్ లో మనకు నేర్పిస్తారు నా దేశం సత్యాన్ని వెతికింది అసతోమా సద్గమయ్య అంటే అయ్యా మేము అసత్యంలో ఉన్నాం మాకు సత్యం కావాలి తమసోమా జ్యోతిర్ఘమయ్య తమసు అంటే చీకటి మేము చీకట్లో ఉన్నాం మాకు వెలుగు కావాలి మృత్యోర్మ అమృతంగమయ మేము మరణంలో ఉన్నాం మాకు జీవం కావాలి సో నా దేశం ఇది వెతికింది సత్యాన్ని వెతికింది వెలుగుని వెతికింది జీవాన్ని వెతికింది సత్యాన్వేషి నా దేశం సో సత్యాన్వేషి అయినా సరే దొరికిన సత్యాన్ని గుర్తించలేకపోతుంది నేనే సత్యమును అన్న క్రీస్తుని గుర్తించట్లేదు నేను చెప్తున్నాను ప్రామాణిక ప్రతి గ్రంథములో ప్రపంచంలో ఇది మాకు ప్రామాణికం ఎవరెవరైతే నమ్ముతున్నారో వారి గ్రంథాలలోనే ఒక్కడే ఉన్న దేవుని గుర్తించడానికి గుర్తులు ఉన్నాయి అందుకు నేను నిజ దేవుని ముద్ర అనే పుస్తకం రాశాను రైట్ ఇప్పుడు ఒక్కడే దేవుడు అని చెప్పేసి మీరు అంటా ఉన్నారు కదా ఒక్కడే దేవుడు అంటున్న నజరీయుడైనటువంటి యేసుకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఇండియాలో భారతదేశంలో ఉన్నాయా ఉన్నాయి ఉన్నాయా మీరు ఆర్కలాజికల్గా అడుగుతున్నారా అంటే చారిత్రాత్మకంగా అడుగుతున్నారా చారిత్రాత్మకంగా ఫిజికల్గా కూడా మాకు కావాలి చూపించాలి మీరు ఆయన కట్టుకున్నటువంటి కండవ కావచ్చు లేకపోతే షెల్ల కావచ్చు ఇంకేదైనా ఉంటే సరే మీకు ఒక విషయం అడుగుతాను నేను దేవుణ్ణి గుర్తించడానికి వస్తువులను వెతికే ప్రయత్నం చేసిన ఏ సమాజమైనా ఎప్పటికీ దేవుణ్ణి తెలుసుకోలేదు అందుకే నేను చెప్తున్నాను దేవుణ్ణి గుర్తించడానికి జ్ఞానం ఉంది జ్ఞానం ఉంది దేవుణ్ణి గుర్తించడానికి మన ఋషులు దేవుణ్ణి వెతికినప్పుడు దేవుడు వారికి ప్రత్యక్షమైనట్లుగాను ఆయనను ఆయన వెలుగుగా ప్రత్యక్షపరుచుకున్నాడంట బైబుల్ కూడా దేవుని అంటుంది ఆయన వెలుగుగా ప్రత్యక్షం అవడమే కాదు ఆయన్ని గుర్తించడానికి కొన్ని గుర్తులు ఇచ్చాడు ఆ గుర్తులో రెండు నేను మీకు చెప్తాను ఏం గుర్తులో ఒకటి అశ్వమేధ యజ్ఞం ప్రస్తావన చేస్తున్నప్పుడు అజామేధ యజ్ఞం ప్రస్తావన చేస్తున్నప్పుడు నేను ఇలాగూ భూమి మీదకి వచ్చి మీ కొరకు మరణించి తిరిగి లేస్తాను అని చెప్పాడు ఆయన గుర్తుగా నేను ఒకటే క్వశ్చన్ అడుగుతున్నాను మీ ద్వారా క్రైస్తవ్యాన్ని తప్పుబట్టి క్రైస్తవ్యాన్ని దూషిస్తున్న అన్నదమ్ములు అందరిని అడుగుతున్నాను అశ్వమేధ యజ్ఞంలో అశ్వం పైన ముళ్ళ కంచెను ఎందుకు పెట్టారు అజామేధ యజ్ఞంలో అజ అంటే మేక మేక తలకి కంచె ఎందుకు పెట్టారు తర్వాత ప్రతిష్ఠింపబడ్డ స్తంభానికి ఈ పశువుని వధింపబడే పశువుని కట్టాలి అనే నియమం ఎందుకు ఉండింది అదే నియమం కాబట్టి కావచ్చు ఇప్పుడు పశువును కట్టైపోతే ఉరుకుతుంది కదా వదించేటప్పుడు కాదు కాదు ఎక్కడైనా కట్టొచ్చు వీళ్ళు ముందు ప్రతిష్టింపబడి ఒక స్తంభాన్ని పెట్టాలంట ప్రతిష్టిత స్తంభానికి కట్టాలంట అంటే దానికి దానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు అలాగే అది యాజ్ ఇట్ ఈస్ అది ఒక సిలువ అని చెప్తారా మీరు యాజ్ ఇట్ ఈస్ ఖచ్చితంగా ఆనాటి దినాల్లో వారు దాన్ని అలాగే గుర్తించారు అదే దర్శించారు లేకపోతే అశ్వమేధ యజ్ఞంలో అశ్వం పైన ములకంచేందుకు అజయమేధ యజ్ఞంలో పశువు పైన ములకంచేందుకు తర్వాత దాన్ని ఎందుకు ఎముక విరగకుండా చంపాలని ఉంది వేదాల్లో అదెందుకు వీటి మీద నేను ఆల్రెడీ చాలా సందేశాలు చేశాను వందల వీడియోస్ ఉన్నాయి స్పృహ కలిగించే ప్రయత్నం చేస్తున్నాం ఏవండి మన పెద్దలు వెతికిన దేవుడు ఈయననే అలాగని చెప్పి నేను వేదాల్లో క్రీస్తున్నాడని చెప్పట్ల ఎవరైతే ఈ భూమిదికి మానవాళి కోసం వస్తాడో ఆయన గుర్తులు ఉన్నాయి మొత్తం అన్ని గ్రంథాల్లో ఉన్నాయి నేను చూపిస్తా ఇది కనీస గౌరవ మర్యాద లేని సంస్కారం చూపించని వారితో నేను కూర్చోను మన పెద్దలు పురాణాలను చాలా వరకు ఫిగరేటివ్గా మెన్షన్ చేస్తూ వచ్చారు ఒకటి ఉంటే దాన్ని పదిగా అర్థమయ్యేటట్లు చేయడానికి అంటే స్పిరిచువల్ వార్ఫేర్లు ఎలా ఉంటుందంటే ఓకే కొన్ని రియల్గా జరగకపోయినా సరే ఒక ఉపమానం చెప్పేసి దాని ద్వారా మనం ఒకటి నేర్చుకోవాలనే తపన కలిగించారు ఓకే రైట్ ఇది పక్కన పెడితే ఏసుక్రీస్తు దేవుడు అని మీరు ఎందుకు నో అది చెప్పాను నేను ఇప్పటిదాకా ఎందుకు నమ్ముతాను అన్ని గ్రంథాలలో రాబోతున్న వాని గుర్తులు ఉన్నాయి సహస్రనామ వాళ్ళు మీకు తెలుసు కదా అందులో శ్రీ బ్రహ్మపుత్రాయ నమహ అన్నారు శ్రీ కన్యసుతాయ సుతాయ అని అన్నారు అంటే బ్రహ్మకు పుట్టువాడు అంటే తండ్రికి పుట్టువాడు అని అర్థం ఇది అధర్వన వేదంలో కూడా ఉంది నేను దీనికి చాలా ఆధారాలు చెప్పాను కన్యసుతాయ సుతాయ నమ అని అన్నారు పంచగాయాయ నమ అన్నారు ఆయన దేవునికి పుట్టాలంట కన్యకకు పుట్టాలంట పంచగాయాలు పొందాలంట ఆయన వల్ల మనం మృత్యువుని జయిస్తామంట ఇది కూడా ఉంది సరే వేదాల గురించి పక్కన పెడితే నేను అడిగేది అని అంటే ఏసుక్రీస్తు భూమి మీదకి వచ్చాడు ఏసుక్రీస్తు ఉన్నాడు అని మీరు ఎందుకు నమ్ముతున్నారు బైబిల్ చాలా స్పష్టంగా బైబిల్ బైబిల్ ఎవరు రాశారు ప్రవక్తలు రాశారు నలభై మంది ప్రవక్తలు రాశారు రాశారు రైట్ వాళ్ళు ఊహించి రాయలేదు అన్న దానికి మీ దగ్గర ఏమన్నా ఆధారం ఉందా ఓ బలమైన ఆధారం ఊహించి రాయలేదు రామాయణం ఏమో ఊహించి రాసిర్రు బైబుల్ ఏమో ఊహించి అంటారు దానికి వివరణ ఇస్తాను నేను రామాయణము ఊహించి రాశారు అని నేను అనలేదు రామాయణంలోనే పెద్దలా మాట ప్రస్తావిస్తూ ఇది ఎలా అంటే వివరణ కోసం ఇప్పుడు ఏనుగు చెరువులోకి వెళ్ళింది ముసలి ఏనుగును పట్టుకుంది దీని గురించి మాట్లాడుతూ ఏమన్నారంటే స్పిరిచువల్ వార్ఫేర్ అది రియల్గా జరగల అది రియల్గా జరగల కానీ దాన్ని ఒక ఊహతోనే ఆత్మీయ అంతరార్థంతో బైబుల్లో కూడా ఉపమానాలు ఉన్నాయి దాన్ని ఊహ అనొద్దు ఉపమానం అనాలి నేను అదే అంట కల్పితం అనే వర్డ్ కంటే కూడా జీవన శైలిలో మన విధానం కోసం ప్రస్తావిస్తున్నాను నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ తాబేలు కుందేలు తాబేలే గెలిచింది కుందేలు ఓడిపోయింది నిజంగా ఎప్పటికది జరగదు కానీ ఒక స్పృహ కోసం మనకి ఇచ్చారు ఏమిటంటే నీలో ఉన్న జ్ఞానాన్ని బట్టో బలాన్ని బట్టో గర్విస్తే నీకంటే బలహీన గెలుస్తాడని ఒక పాఠం ఇలాంటి ఎన్నో ఆత్మీయ పాఠాల కోసం పెద్దలు ప్రస్తావిస్తూ వచ్చారు జరగని వాటిని కూడా ఒకదాన్ని బట్టి ఇంకొకటి వివరిస్తూ వచ్చారు అందులో భాగంగా రామాయణం జరిగింది అని అంటారు మీరే చెప్పండి హనుమంతుని చెమట బిందువుల వల్ల హనుమంతుని ఒక పుత్రుని కనింది ఎవరు మొసలి నిజమేనా చెమట బిందువుల ద్వారా ఎట్లా పుడతారు అని అడిగితే ఈ క్రైస్తవ్యాన్ని వ్యతిరేకిస్తున్న వారు ఏం జవాబు చెప్తారంటే ఏదో ఒక కారణం చెప్తారు దానికి ఆత్మీ అర్థం ఉంది అని యేసుక్రీస్తు ఎట్లా పుట్టింది అండి వలన కన్యక గర్భవతి అయింది కన్యా సుతాయన్యా కన్య గర్భవతి గర్భవతి అయింది కన్య గర్భవతి కన్య గర్భవతి ఎట్లయితది అదే కదా ఆత్మ ద్వారా దేవుని కార్యం అది అది సాధ్యం ఇప్పుడు నేనే అడుగుతున్నాను కన్య సుతాయ నమని ఎందుకు పెట్టుకున్నారు అది ఎట్లా సాధ్యమైంది ఇది అట్లాగే ఈ వర్ష పక్కన పెట్టండి నేను అడిగింది చెప్పండి మీరు అంటున్నటువంటి కన్యకు గర్భం అయ్యి గర్భం నుంచి మళ్ళీ గర్భం దాల్చిన తర్వాత ఏసుక్రీస్తు రావడం సాధ్యమా కర్ణుడు ఎలా పుట్టాడు నేను అడిగేది యేసుక్రీస్తు గురించి అడుగుతున్నా అదే నేను అనేది ఏంటంటే కన్యక గర్భవతి అయి కుమారుని కనింద నమ్మకపోతే నేను అడిగే ప్రశ్న అది కర్ణుడు ఎలా పుట్టాడని కొంతి సరే నమ్మకపోతే సరే మీరు అసలు పుట్టలేదు అని అంటారు రామాయణం జరగలేదు ఇతర దేవుళ్ళు లేరు బ్రహ్మ లేడు విష్ణువు లేడు రాములు లేడు అంటారు కదా మీరు దీని నుంచి మళ్ళీ ఎందుకు ఎగ్జాంపుల్గా తీసుకుంటారు నేను అదే చెప్తున్నాను వాళ్ళు లేరు అని మా నోటితో మేము పలకట్లేదు మేము ఏమంటున్నాం అంటే ఒక్కడే ఉన్నాడు రైట్ ఒక్కడే ఉన్నాడు కదా ఆ ఒక్కడనే గుర్తించండి రైట్ ఆ ఒక్కడే ఉన్నాడు సరే బ్రహ్మదేవుడా బ్రహ్మదేవి బ్రహ్మ అనే మాటకు అర్థం బ్రహ్మదేవుడా నేను అడిగే చెప్పండి సార్ సృష్టికర్త అని అర్థం ఆయన ఉన్నాడు ఆ సృష్టికర్త ఉన్నాడు బ్రహ్మ ఉన్నాడా అదే చెప్తున్నాను సరే శివుడు ఉన్నాడా చెప్పండి శివుడు బ్రహ్మ విష్ణు ఇదంతా కూడా మన అదే చెప్తున్నాను బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంది సృష్టికర్త ఉన్నాడు పరిపాలకుడై ఉన్నాడు తోడై ఉండేవాడు ఉన్నాడు తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు రైట్ అంటే దేవుళ్ళు ఉన్నారు బట్ ఏందనంటే ఆ దేవుళ్ళందరినీ మీరు రూపంలో ఏసు రూపంలో మీరు పోల్చుకుంటుర్రు మొక్కుకుంటుర్రు పూజిస్తారు హిందువులు కృష్ణుడు లేకపోతే శివుడు లేకపోతే రాముడు లేకపోతే వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి రూపంలో కొలుచుకుంటారు అంతే కానీ ఒకటి చెప్తున్నాను వినండి ఏ పేరు పోలిచినా ఆయనే రాడు ఎందుకంటే శుక్లజుర్వేదని చెప్పింది ఆయన ఒకటే ఆయన ఒక్కడే అన్ని పేర్లు ఆయనకే ఉన్నాయి మనం ఏ పేరుతో పిలిచిన ఆయన స్పృహలోకి రావాలి ఏమని రావాలి అని అంటే సరే నేను ఒకటి చెప్తాను మొత్తం అందరికి సమాజం అందరికి చెప్తాను ఏ పేరుతో పిలవకండి ఒక ముప్పై రోజులు తపస్సు బోనండి ఏ చర్చికి వెళ్ళొద్దు గుడికి వెళ్ళొద్దు మసీద్కి వెళ్ళొద్దు అసలు ఏ పేరు పిలవకండి సృష్టిని చేసిన దేవుడా మనుషుల్ని చేసిన దేవుడా మీరు ఎవరు అని అడగండి ఓ నెల రోజులు యథార్థంగా అడిగితే ఎవరు సృష్టికరతో ఆయనే వస్తాడు ఆయన ప్లేస్లో ఇంకెవరు రారు రావడం కుదరదు మన మనసుకి యథార్థత అనే ఓ కోట నిర్మించబడితే చాలు ఆయనే వస్తాడు